ఇల్లందుల ఏసు కుటుంబానికి ఆర్థిక సహాయం చేసిన బాల్యమిత్రులు. ములుగు జిల్లా వాజేడు మండలం జగన్నాథపురం గ్రామానికి చెందిన ఇల్లందుల ఏసు వంట చెరుకు కోసమని కొంగాల అడవికి వెళ్లి మావోయిస్టులు అమర్చిన మందుపాతర పేలి మరణించిన విషయం పాఠకులకి విదితమే. ఈరోజు జగన్నాథపురం వై జంక్షన్ వద్ద ప్రభుత్వం కుటుంబానికి సాయం చేయాలంటూ యేసు కుటుంబ సభ్యులు ధర్నా కార్యక్రమం చేపట్టారు. యేసు మరణాన్ని తెలుసుకున్న బాల్యమిత్రులు కోకిల మల్లికార్జున్, మాస మహేష్, చెన్నం స్వామి, తోకల శివ, చెన్నం నరేష్, కోకిల ఆనంద్ తదితరులు కలిసి యేసు కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరణించిన యేసు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు.
ములుగు జిల్లా వాజేడు మండలం జగన్నాథపురం గ్రామానికి చెందిన ఇల్లందుల యేసు అనే ఒక యాభై సంవత్సరాల వృద్ధుడు, మన దళిత బిడ్డ, కొంగాల అడవికి కట్టెల కోసమని వెళ్ళి మావోయిస్టు పెట్టిన మందు పాత్రకు బలై అకాల మరణం చెందినాడు. అక్కడే మరణం చెందినాడు. అతని మరణానికి పోలీసులే కారణమని, పోలీసులే అతనిని నక్సలైట్ నక్సలైట్ల సమాచారం కోసం పంపించుంటారని మరి మావోయిస్టు లేఖలో పేర్కొన్నారు. మరి అది సరైన ఆలోచన కాదని, మరి అది కరెక్ట్ పద్ధతి కాదని, ఒక యాభై సంవత్సరాల వృద్ధుడు తన కొడుకును తీసుకొని మరి పోలీసుల ఆ మాటలతోని ఆ అడవికి వెళ్ళి ఉంటాడని అది సరైన ఆలోచన కాదని మేము ఖండిస్తున్నాము. పోలీసులు కూడా ప్రజల కోసం, ప్రజా రక్షణ కోసం, ప్రజలకు రక్షణ కల్పించే హోదాలో వారి పాత్ర చాలా అమోఘమైనది. వారు చాలా సేవలు చేస్తుంటారు. ప్రజలు ప్రజల కోసం వారి వారు వాళ్ళ యొక్క టైం కానీ, వాళ్ళ యొక్క ఆనందాల్ని, సంతోషాలని వాళ్ళని చంపుకొని వాళ్ళ భార్య పిల్లలకు దూరం అయ్యి వాళ్ళ ప్రాణాల సైతం లెక్క చేయకుండా ప్రజల కోసం ఎన్నో సేవలు అందిస్తుంటారు. పోలీసు వారిని ఎప్పుడు కూడా మనము పోలీసు వారికి మనము సహాయక సహకారాలు అందిస్తూ ప్రజల ప్రజల తరపున మనం వారికి ఎంతో రుణపడి ఉంటాము. అలాగే నక్సలైట్లు మరియు పోలీసు పోలీసు వారి పోరులో అడవుల్లో మందు పాత్రలు పెట్టి అమాయకమైన ప్రజలని ప్రజల మరణాలకు కారణం కావద్దని నక్సలైట్లని పదే పదే వేడుకుంటున్నాము. అటవీ యొక్క ఉత్పత్తుల మీద ఆధారపడి ప్రజలు ఎన్నో రకాలుగా అటవీ యొక్క ఆధార ఆధారంతో ప్రజలు అడవికి వెళుతూ ఉంటారు. కొందరు మేకలు మేపుకోవడానికి, మరి కొందరు ఆవులు మేపుకోవడానికి, మరి కొందరు కట్టె పుల్లలకై, మరి కొందరు చింతపండు, పండ్లు, ఫలాలు, కట్టెల కోసం, వెదురు బొంగుల కోసం కూడా ప్రజలు మరి అడవికి వెళ్తుంటారు. వారి నిత్య అవసరాల కోసం మనం వెళ్తున్నప్పుడు నక్సలైట్లు పెట్టిన బాంబులకు మరణాలు పొంది వారు వారు పెట్టే బాంబులకు మరణ మరణాలకు కారణం కావద్దని నక్సలైట్లను మేము పదే పదే వేడుకుంటున్నాము. ముఖ్యముగా ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాము ఏమిటంటే, పోలీసులకు నక్సలైట్లకు మధ్య జరుగుతున్న వాటి పోరులో అమాయకమైన ప్రజలు బలైవటమే కాకుండా మావోయిస్ట్ పార్టీ సిద్ధాంతాలకు, వారి యొక్క ఆలోచనలకు, వారి పాటలకు కొందరు వ్యక్తులు అట్రాక్ట్ అయిపోయి మావోయిస్ట్ పార్టీలో చేరి చిన్న వయసులోనే ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాము. దయచేసి పార్టీని వీడి మీరు మీ ఇళ్ళకు సంతోషంగా వెళ్ళాలని మా యొక్క ఆలోచన. మీకోసం మీ కుటుంబాలు తప్పకుండా ఎదురు చూస్తాయి. మీకోసం వారు మీకోసం వారు ఎంతో ఆశగా ఎదురు చూస్తుంటారు. మనం ఏదైనా సందర్భంలో ఊరికి వెళ్ళినప్పుడు మనం తిరిగి వచ్చే క్రమంలో మన తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే మన పిల్లలు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, తిరిగి వచ్చే సందర్భంలో రెండు రోజులు మనం కనపడకపోయేసరికినే వారు మన మన వద్దకు ఉరికొచ్చి మనల్ని కౌగిలించుకుంటారు. అప్పుడు ఎన్ని కోట్లు ఇచ్చినా అంత సంతోషాన్ని, ఆనందాన్ని మనం ఇవ్వలేము. కనుక మీరు అర్ధాంతరంగా అడవిలోకి వెళ్ళిపోయి ప్రాణాలు కోల్పోయి మీ తల్లిదండ్రులకు తీరని లోటును మిగిల్చకుండా మీరు వారి ఇళ్ళకి వెళ్ళిపోయి వారి ఆనందాన్ని పంచే విధిగా మీరు ఉండాలని, దయచేసి నక్సలైట్లు బాంబులు పెట్టి అమాయక ప్రజల ప్రాణాలు తీయొద్దని, మీరు వారి ఇళ్ళకి వెళ్ళిపోయి సంతోషంగా ఉండాలని, జనస్రవంతిలో కలవాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి మీరు వెళ్ళొద్దు. ఒకవేళ ప్రజలకు న్యాయం చేయ చేయాలని అనుకుంటే కనుక ప్రజల్లోకి వచ్చి కూడా మీరు న్యాయం చేయొచ్చు, పోరాటం చేయొచ్చు, ప్రజలకు ఎంతో ఎంతో సాయం చేయొచ్చు. కానీ పోరుబాటులో న్యాయమే చేయలే చేయాలనే ఉద్దేశంతో ప్రాణాలు బలి కావద్దు. ఇంకొక విషయం ఏమిటంటే, మానవతా దృక్పథంతో మన ఇల్లందుల యేసు గారికి మేము మా సంఘం మా యొక్క ప్రజల తరపు నుంచి చిన్న సహాయం చేస్తున్నాము. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కానీ ప్రజలు గుర్తించి, మావోయిస్టులు గుర్తించి మావోయిస్టుల బాంబులకు బలి కావద్దని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మనం ఈ.